అందరికీ మరణాత. దివ్యదేవుని సన్నిధి మీకు తోడుగా ఉండి నడిపించును గాక. నేటి దిన ధ్యానముగా మూడు మాటలను మనం ధ్యానం చేసుకుందాము. ఇరుకు, చెరుకు, కరుకు. లూకా సువార్త రెండవ అధ్యాయం ఏడు వచనం. తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. తల్లి అయినటువంటి మరియకు ప్రసవ నొప్పులు కలుగుతూ ఉన్నప్పుడు సత్రములో వారికి స్థలము దొరుకుతుందేమో అని యోసేపు మరియలు వెళ్ళారు. కానీ వారికి స్థలము లేదు. వారు తన ఆమె తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో స్థలము లేనందున పశువుల తొట్టులో పరుండు పెట్టింది. అలాగనే ఈ లోకములో లోకాశలకు స్థలం ఉన్నది, పాపానికి స్థలం ఉన్నది, పాప కార్యములు చేసేటువంటి వారికి వారి యొక్క హృదయములలో స్థలం ఉన్నది. కానీ దేవుని వాక్యమునకు, దేవుని ప్రణాళికకు, దేవుని చిత్తమునకు స్థలం లేదు. ఎవరైతే తమ హృదయంలో యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క చిత్తమునకు, ఆయన నామమునకు స్థలం ఇస్తారో వారు పరలోక రాజ్యములోనికి చేర్చబడతారు. రెండవ మాట చెరుకు. లూకా సువార్త రెండవ అధ్యాయం పదో వచనము. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయచు ఉన్నాను. చెరుకు ఎంత తీపిగా ఉంటుందో కదా, అలాగనే మహా సంతోషకరమైన సువర్తమానము. ఇది తీపి వార్త. లోకము అంతా కూడా ఎప్పుడైతే ఆదాము అవ్వలు పాపంలో పడిపోయి ఉన్నారో అప్పుడు చేదైపోయినటువంటి జీవితము, చేదైపోయినటువంటి అనుభవము. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకములో జన్మించుటే మానవానికి తీపి వార్త, చెరుకు వంటి తీపి మహా సంతోషకరమైన సువర్తమానము. ఈ వర్తమానమును ఒకవేళ మీరు అంగీకరించకపోతే మరి మీకు మీ జీవితంలో తీపి ఉండదు. కానీ మీరు అంగీకరించండి, సొంత రక్షకునిగా యేసుక్రీస్తు ప్రభులు వారిని స్వీకరించండి, ప్రభు మిమ్మల్ని దీవిస్తారు. మూడవ మాట కరుకు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదహారు వచనం. ఆ జ్ఞానులు తనను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకుని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగ పిల్లలనందరినీ వధించను. ఎంత కరుకైనటువంటి నిర్ణయము, ఎంత కరుకుగా ఉంది హేరోదు యొక్క హృదయము. అలాగనే సైతాను యొక్క హృదయము కరుకైనటువంటిది, సైతాను యొక్క హృదయము జాలి లేనటువంటిది. గనుక సైతాను యొక్క కబంధ హస్తములలో చిక్కు కొనవద్దు. పాము నీడ, పడగ నీడ చాలా చల్లగా ఉన్నట్లుంటుంది, కానీ ఆ పాము మరలా మింగి వేస్తుంది ఆ కప్పను. అలాగునే దేవుని పిల్లలారా, లోక కార్యములలో పడిపోవద్దు, రాకడ కొరకు సిద్ధపడాలి.